హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియో ఏంటంటే, మా నాన్నమ్మగారి ఊరైన ఉండి మండలం ఆరేడు గ్రామంలో నూతనంగా ముత్యాలమ్మ తల్లి, కొండాలమ్మ తల్లి ఆలయాలను అయితే నిర్మించారండి. మొన్న శనివారం ఆ అమ్మవార్ల విగ్రహ ప్రతిష్ఠ అయితే జరిగింది. ఆ వీడియో అంతా మీతో షేర్ చేసుకుందామని ఇలా వీడియో అయితే తీశాను. ఈ నూతన ఆలయం కూడా చాలా బాగా నిర్మించారండి. చాలా విశాలంగా చాలా బాగుంది ఆలయం అయితే. చాలా ప్రశాంతంగా అనిపించింది ఆలయం లోపలికి వెళ్ళగానే. ఇప్పుడు విగ్రహ ప్రతిష్టకు ముందు ఇక్కడ విగ్రహం ప్రతిష్ఠ చేసే చోట నవధాన్యాలు అలాగే నవరత్నాలు వేస్తారు. అందరూ భక్తులు వేయొచ్చు అనమాట. ఇంకా అందరూ అక్కడే అవి పర్చేస్ చేస్తున్నారు. మీకు వీడియో ఫస్ట్లో చూపించాను కదా, అక్కడ అవన్నీ కూడా అమ్ముతున్నారు. ఒక్కొక్కరుగా అవన్నీ తీసుకొని విగ్రహ ప్రతిష్ఠ చోట వేయడానికైతే భక్తులందరూ వెళ్తున్నారు. ఇంకా అది పూర్తయిన తర్వాత ఇక్కడ హోమం జరుగుతుందండి. హోమం అంతా పూర్తయిన తర్వాత ముహూర్తం చూసుకుని విగ్రహ ప్రతిష్ఠ అయితే చేస్తారు. హోమంలో కూర్చున్న దంపతులతో ముందు పూజ అంతా పూర్తయిన తర్వాత మిగతా భక్తులందరూ కూడా హోమ సామాగ్రి తీసుకుని హోమంలో వేసి దండం పెట్టుకుంటున్నారు. చాలా బాగా జరిగిందండి. ఎక్కడెక్కడి నుంచో భక్తులైతే వచ్చారు. ఆ ఊరి ఆడపడుచులతో, బంధువులతో, స్నేహితులతో ఊరంతా ఒక పండగ వాతావరణంలాగా అయిపోయింది. చూస్తున్నారు కదా, అందరూ హోమం చూస్తున్నారు. ఈ హోమం అయిపోయిన తర్వాత విగ్రహ ప్రతిష్ఠ అయితే జరిగింది. ఇదిగోండి, ఇప్పుడే ఇక్క ఇక్కడి నుంచి విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి అమ్మవారిని తీసుకువెళ్తున్నారు. చాలా బాగుందండి. చాలా కన్నుల పండగగా జరిగింది ఇదంతా కూడా. అందరినీ కలుసుకోవడం, అందరితోటి మాట్లాడటం, చాలా సంవత్సరాల తర్వాత అందరినీ కలుసుకోవడానికి అందరూ అన్ని ఊర్ల నుండి వచ్చారండి. మా బంధువులు అందరూ కూడా, నేను అలాగే మా అక్క, మా మేనత్తలు అందరం కూడా వెళ్ళాము. మనకు విగ్రహ ప్రతిష్ఠ జరిగిన అలాగే ధ్వజస్తంభం నిలబెట్టిన ఆడపడుచులకు చీరలు పెట్టడం ఆనవాయితీ కదా. అలాగే మాకైతే మా అన్నయ్య వాళ్ళు అలాగే మా అమ్మగారు వాళ్ళు కూడా చీరలు పెట్టారు మా మేనత్తలకి, మాకు కూడా.
ఇంక ఇక్కడ ఇప్పుడు అమ్మవారిని విగ్రహ ప్రతిష్ఠ చేయడానికైతే తీసుకువెళ్తున్నారు. విగ్రహ ప్రతిష్ఠ జరిగే ముందు రెండు రోజుల ముందు నుంచి కూడా పూజలు హోమాలు జరుగుతూనే ఉన్నాయండి. ఇంకా విగ్రహ ప్రతిష్ఠ పూర్తయిపోయిన తర్వాత కూడా ఇంకా పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఆ తర్వాత అమ్మవారికి సారి సమర్పించడము, అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చాలా బాగా జరిగాయండి. అమ్మవారికి పుట్టింటి నుంచి సారి పెడతారు. ఆ సారిని కూడా చాలా అంగరంగ వైభవంగా మేళతాళాలతో తీసుకొచ్చారు. చాలా బాగా జరిగింది. అది కూడా ఈ వీడియోలో మీతో ఇంక్లూడ్ చేశాను, అది కూడా చూడండి. ఇంక ఇక్కడ అందరూ కూడా హోమంలో హోమద్రవ్యాలు వేసుకొని నమస్కరించుకుంటున్నారు. హోమంలోకి కావాల్సిన ఆ హోమ సామాగ్రి అంతా కూడా అక్కడే అమ్ముతున్నారు. ఇంకా అందరూ అవే కొనుక్కుని ఇక్కడ హోమంలో వేసుకుని అందరూ కూడా నమస్కరించుకుంటున్నారు. చాలా బాగా అయితే జరిగిందండి. ఎక్కడెక్కడ నుండో భక్తులు వచ్చారు. చాలా బాగుంది. ఎక్కడ ఎంతైనా సొంతూరులో విగ్రహ ప్రతిష్ఠ అంటే అందరూ వస్తారు కదా, ఆడపడుచులు, బంధువులు, మిత్రులతో ఆ ఊరంతా కూడా చాలా పండగ వాతావరణంలా ఉంది ఆ రోజు అయితే. ఇంక ఇక్కడ మా ఆంటీలు, మా అమ్మగారు అందరూ కూడా మీటింగ్ అయితే పెట్టారు. వీళ్ళందరూ కలిస్తే ఇంకా సందడే సందడి. మేము కూడా ఇలా కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ అమ్మవారి సారీ అయితే సమర్పించడానికి వెళ్తున్నారండి. ఇది పుట్టినిల్లు అంట. ఇక్కడ నుంచి అమ్మవారికి సారీని అయితే సమర్పించడానికి వెళ్తున్నారు. మంగళ వాయిద్యాలతో, మేళతాళాలతో, పంతులు గారు మంత్రాలతో అన్నిటితో నడుమ అమ్మవారికి అయితే సారిని సమర్పించడానికి భక్తులందరూ కూడా వెళ్తున్నారండి. చాలా బాగా జరిగింది, చూస్తున్నారు కదా. ఇంక ఇక్కడ సారి సమర్పించడం అది పూర్తయిన తర్వాత అందరం కలిసి భోజనాలు అయితే చేసామండి. ఆ రోజు అన్నదాన కార్యక్రమం కూడా చాలా బాగా జరిగింది. భోజనాలు కూడా చాలా బాగా పెట్టారు. చాలామంది భక్తులకి అక్కడ కమిటీ వారే ఇలా అన్నదానాన్ని అయితే ఏర్పాటు చేశారనమాట. ఇంక ఇక్కడ భోజనాలన్నీ పూర్తయిపోయిన తర్వాత అందరితో కాసేపు ఇలా టైం అయితే స్పెండ్ చేసాము. వచ్చిన చుట్టాలతోటి, మేనత్తలతోటి అందరితోని క్వాలిటీ టైం స్పెండ్ చేసామనే చెప్పాలి. మామూలు రోజులు అయితే ఇలా అందరినీ కలవడం కుదరదు కదా, ఇలాంటి టైంలోనే అందరినీ కలిసే అవకాశం అయితే మనకు వస్తుంది. ఇంకా మా అమ్మగారు ఇక్కడ మా మేనత్తలకైతే చీరలు పెడుతున్నారు. చెప్పాను కదా, ధ్వజస్తంభం పెట్టినా లేదంటే విగ్రహ ప్రతిష్ఠ జరిగినా కూడా ఆ ఊరి ఆడపడుచులందరికీ చీరలు పెట్టడం మనకి ఆనవాయితీ కదా. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా మా మేనత్తలకి చీరలు పెడుతున్నారు. ఇంకా వచ్చిన బంధువులకి, స్నేహితులకు కూడా ఇలా బ్లౌజ్ పీసెస్ అయితే పెడుతున్నారనమాట. చాలా బాగా అయితే జరిగిందండి. ఇంక ఇవన్నీ పూర్తయిపోయిన తర్వాత ఆలయ శిఖరం పైనుంచి బూరెలు అయితే వేస్తారు. ఈ బూరెలను ఆడపడుచులు తీసుకొస్తారంట.
అందుకని చెప్పి ఇంకా పైన ఆ శిఖరం పైనుంచి బూరెలు అయితే వేస్తారు. ఆ బూరెలను తీసుకోవడానికి చూస్తున్నారు కదా, ఇక్కడ లేడీస్ అందరూ కూడా చెంగులు చాచి ఎలా వెయిట్ చేస్తున్నారో, ఆ పైనుంచి ఎప్పుడెప్పుడు ఆ బూరెలు వేస్తారా, ఎప్పుడు తీసుకుందామా అని చెప్పేసి అందరూ అయితే వెయిట్ చేస్తున్నారు. ఈ బూరెలు తీసుకోవడానికి కూడా ఒక విశేషం అయితే ఉంటుందండి. పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టడము, పెళ్ళి కావాల్సిన వారికి పెళ్ళిళ్ళు అవ్వడము జరుగుతాయని ఇక్కడ అందరికీ నమ్మకం. అందుకని చెప్పేసి అందరూ ఆ బూర్ల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. చాలా జనం అయితే ఉన్నారండి. చాలా తొక్కిసలాట కూడా జరిగింది. మా మేనకోడలు అయితే ఆ బూర్లు పట్టుకునే టైంలో కూడా పడిపోయింది అనమాట, కింద పడిపోయింది. ఇంకా దాన్ని లేవదీయడమే సరిపోయింది. ఇంకా చూస్తున్నారా, అందరూ వెయిటింగ్ చేస్తున్నారు, ఎప్పుడు పోస్తారు, ఎప్పుడు అందరం పట్టుకుందామని. ఇదిగోండి ఇక్కడ బూర్లు వేయడం అయితే స్టార్ట్ చేశారు. ఒక్కొక్కళ్ళు ఆ బూర్లు పట్టుకోవడానికి అయితే వెయిట్ చేస్తున్నారనమాట. పైన అలా చూస్తున్నారు, కర్రలు కట్టి మెట్ల కింద కట్టారు శిఖరం పైకి. అక్కడ నుండి బూర్లను అయితే వేస్తారు అనమాట. ఇప్పుడు పైకెక్కి పంతులు గారు ఇంకా మిగతా వారు పైకెక్కి అక్కడ శిఖరం పై నుంచి బూర్లను కిందకి వేస్తారు. అవి ఎవరి చెంగులో పడితే వాళ్ళు తీసుకుంటారనమాట. అవి చూస్తున్నారా, పైనుంచి బూర్లను అయితే విసురుతున్నారు. మా అక్కకైతే దొరికినాయండి, చెంగులో పట్టుకుని కూర్చుని ఉంది. ఇంకా అందరికీ కొన్ని కొన్ని అయితే దొరికినాయి. నా లాస్ట్లో అయితే నేను వెళ్ళాను, నాకు బూర్లు అయితే దొరికాయి. ఇదిగోండి ఇంకా అందరం అలా అయితే కూర్చున్నాము. ఇంక ఇక్కడ మొత్తం ఆ బూర్లు వేయడం కార్యక్రమం కూడా పూర్తయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత దర్శనానికి అయితే అనుమతిస్తారండి. ఇంకా సాయంత్రం నాలుగింటి దగ్గర నుంచి మళ్ళీ దర్శనానికి అయితే అనుమతించారు. ఇంకా చీరలు పెట్టేశారు కదా మాకు మా అన్నయ్య వాళ్ళు. ఇంకా చీరలు కట్టుకుని కొత్త చీరలను మనము కట్టుకున్న తర్వాత ఇంకా మళ్ళీ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే మేము అందరం వెళ్ళామండి. ఇంకా అవన్నీ పూర్తయిపోయిన తర్వాత ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. ఎలా ఉందండి మా విగ్రహ ప్రతిష్ట మా ఊర్లోది? మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Please like, share, subscribe. Bhimavaram lo Ma muchatlu. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. Until then bye. Thank you for watching.